మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ కాంగ్రెస్ ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. సిద్దిపేట ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో జరిగిన media సమావేశంలో ఆయన మాట్లాడారు. తెలంగాణను అన్ని రంగాల్లో అభివృద్ధి చేసిన ఘనత kcr దేనని ఆయన స్పష్టం చేశారు. కాంగ్రెస్ పార్టీ దొంగ హామీలతో అబద్ధాల పునాదుల మీద అధికారంలోకి వచ్చిందని, ప్రస్తుతం పోలీసులను అడ్డు పెట్టుకుని పాలన సాగిస్తుందని మండిపడ్డారు. kcr హయాంలో భూముల ధరలు ఆకాశాన్ని అంటితే కాంగ్రెస్ వచ్చిన తర్వాత రియల్ ఎస్టేట్ రంగం పూర్తిగా పడిపోయిందని ఆరోపించారు.
ఈరోజు రాష్ట్రంలో సరే kcr గారి పరిపాలన చూసినారు, ప్రత్యక్షంగా పరోక్షంగా పది సంవత్సరాల పరిపాలనలో ఎన్నో అద్భుతాలు జరిగినాయి. తెలంగాణ రాష్ట్రం సాధించుకోవడమే ఒక ప్రధానమైనటువంటి ఘట్టం. నైన్టీన్ సిక్స్టీ నైన్ నుంచి అనేకమైనటువంటి పోరాటాలు చేసినప్పటికీ అది kcr గారి వల్లనే సాధ్యమైనటువంటిది. వచ్చినటువంటి రాష్ట్రాన్ని అద్భుతంగా అభివృద్ధి చేయాలి, సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వాలి. ప్రధానంగా మనది గ్రామీణ ప్రాంతంలో రైతాంగాన్ని ఫస్ట్ ప్రియారిటీ కింద తీసుకోవాలనేటువంటి సంకల్పంతో మనకు అనేకమైనటువంటి అద్భుతమైనటువంటి ప్రాజెక్టులు కట్టుకోవడం, మిషన్ కాకతీయ ద్వారా పూడికతీత కార్యక్రమాన్ని ఫస్ట్ ప్రియారిటీ కింద తీసుకోవడం. ఒకప్పుడు నీళ్లు లేక, కరెంటు లేక, తాగడానికి నీళ్లు లేవు, సాగు చేయడానికి నీళ్లు లేనటువంటి రాష్ట్రం మనది. మన రైతాంగం పడ్డటువంటి అవస్థలు మనకు తెలిసి భారతదేశంలో మన రైతులకు ఉన్నటువంటి కష్టాలు ఎవరికి లేకుండే.